హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Usha Vlogs twenty five. అయితే మొన్న మెట్రోకి అయితే వెళ్ళామండి మేము. అయితే అక్కడ కేక్ టిన్ అయితే ఒకటి కనిపించింది అనమాట. అయితే నాకు అది స్క్వేర్ షేప్ కావాలనేసి అతన్ని పిలిచి అడిగాను అనమాట. అతను వెతికే స్క్వేర్ షేప్ అయితే లేవండి, హార్ట్ షేప్ ఉంది కానీ అది బ్లాక్ ఆ కలర్లో లేదు, అల్యూమినియంలో ఉంది అంటున్నాడు అనమాట. అల్యూమినియం వద్దు నాకు, ఇలా నాన్ స్టిక్లో కావాలి, బ్లాక్ కలర్ అని చెప్తున్నా నేను. మళ్ళీ ఇంకొక డౌట్ ఏంటి వచ్చిందంటే అది నాన్ స్టిక్ లాగా అనిపించట్లేదు, ఇది నాన్ స్టిక్కా కాదా అని అతన్ని అడిగాను అనమాట నేను. ఇది నాన్ స్టిక్కా కాదా అని అడుగుతుంటే అతను ఏం చెప్తున్నాడంటే ఇది నాన్ స్టిక్ అవునో కాదో తెలియదు కానీ అది బేకరీ ఐటమ్ అంటున్నాడు అనమాట. కేక్ చేసేది బేకరీ ఐటమే కదా అనేసి నేను అంటుంటే అతను నవ్వుతున్నాడు అనమాట. ఓకే, నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.